హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తున్నానండి నేను. పుల్ల పుల్లగా గోంగూర పచ్చిమిర్చితో. దీనికోసం పచ్చిమిర్చి ఒక వంద గ్రాములు, కొంచెం పుల్ల గోంగూర కొంచెం మంచి గోంగూర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అచ్చం పుల్ల గోంగూరతో అయితే మరీ పుల్లగా ఉంటుందని చెప్పేసి మిక్సింగ్. ఇంకా దీనికోసం ధనియాలు, గల్లుప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ. ఇంతవరకు సింపుల్గా పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించి పచ్చిమిర్చి గోంగూర అయితే వేయించుకుందాం ఫ్రెండ్స్. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అయితే వేయించుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి ఇట్లా కొంచెం చివర్లు తుంపి వేసుకుంటే మనకు ఆయిల్లో వేసినప్పుడు పైకి పేలకుండా ఉంటాయండి. అందుకని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ధనియాలు కూడా వేసుకుందాం. రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. మిర్చి వేగాయండి, మిర్చి వేసేసుకుందాం.
ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకో. బెల్లం ఇందులో వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకే అండి, మన గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత చట్నీ అయితే పట్టేసుకుందాము. ఓకే అండి, మన పచ్చిమిర్చి అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. దీనిలో వెల్లుల్లి గర్భాలు, కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నానండి, పచ్చి జీలకర్ర. మళ్ళీ మనం పోపులో వేసుకుందాము. ఇప్పుడు వీటిని అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పోపు అయితే వేసుకుందాము. దీని పోపు కోసం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి.
మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు, జీలకర్ర, మూడు వెల్లుల్లి గరపాలు పచ్చపచ్చగా దంచుకొని, రెండు ఎండుమిర్చి, ఇది మెంతి పొడి అండి, కొద్దిగా మెంతి పొడి, ఇది జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు, కరివేపాకు అండి. పోపు అయితే వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం పట్టుకున్న పచ్చడి అయితే పెట్టుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని పచ్చడి అయితే మగ్గిపోయింది. ఇందులో మనం ఇది మిక్సీలో పట్టాం కాబట్టి నేను పట్టేటప్పుడు అయితే ఉల్లిపాయ ముక్కలు వేయనండి. ఉల్లిపాయ ముక్కలు ఇదిగో ఇట్లా సన్నగా కట్ చేసుకొని తర్వాత అయితే కలిపేసుకుంటాను. ఎట్లయినా మనం దంచుకున్నట్లే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన పచ్చిమిర్చి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన గోంగూర పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశానో. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.